Hello friends, నేను rajiv erram. Janasena Telugu Desam అలయన్స్కి సంబంధించి ఇంకా సీట్ల లెక్కలైతే ఇప్పటివరకు బయటకు రాలేదు. అయితే janasena party కోరుతున్న స్థానాలపైన ఇప్పటికే వివిధ మీడియా సంస్థలు అలాగే వివిధ విధాలుగా సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వైరల్ అవుతున్న విషయం మీరు అందరూ చూస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ ఒకటి తెలుగుదేశం పార్టీ అలాగే janasena party రేపు అలయన్స్లో ఘన విజయం సాధించాలంటే ఖచ్చితంగా ఈ రెండు పార్టీలు సీట్ల విషయంలో చాలా తగ్గు జాగ్రత్తలు చాలా చాలా అవసరం. ఎందుకంటే ఇప్పటికే కొన్ని సర్వేలు వస్తూ ఉన్నాయి. ఇప్పటివరకు అయితే వచ్చిన సర్వేలు చూస్తూ ఉంటే తెలుగుదేశం janasena party alliance విజయడంకా మోగించడం ఖాయమని చెప్తున్న కొన్ని జాతీయ సర్వేలు మాత్రం వైఎస్ఆర్సీపీ వైపు మొగ్గు చూపిస్తున్నాయి. అయితే ఇప్పుడు రీసెంట్గా వచ్చిన ఒక సర్వే చూస్తే మళ్ళీ వైఎస్ఆర్సీపీ దాదాపు నూట పంతొమ్మిది స్థానాల వరకు గెలుచుకునే అవకాశం కనబడుతున్నట్లుగా చెప్తా ఉన్నారు. అయితే ఇలాంటి సందర్భంలో జనసేన తెలుగుదేశం పార్టీ చాలా చాలా జాగ్రత్తగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇప్పటికే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మీడియా సంస్థలు కానీ, వాళ్ళ కార్యకర్తలు కానీ, వాళ్ళ సంబంధించిన నాయకులు కానీ వివిధ ప్లాట్ఫామ్లపైన రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. జనసేనను తగ్గించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇక్కడ జనసేనను అయితే ఎప్పుడైతే తగ్గిస్తూ ఉంటారో తెలుగుదేశం పార్టీ తన గోరి తాను కట్టుకున్నట్టే అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇక్కడ janasena party బలంగా ఉన్న స్థానాల్లో జనసేన పార్టీకి ఇవ్వడం అనేది చాలా చాలా అవసరం. ఇవాళ వస్తున్న సర్వేలు చూసిన ఇప్పుడు జాతీయ సర్వే కూడా చెప్పిన దాన్ని బట్టి చూస్తే ఉమ్మడి గోదావరి జిల్లాలో అలాగే ఉత్తరాంధ్రలో janasena party స్ట్రాంగ్గా కనబడుతుందని చెప్తా ఉంది. మరి ఉమ్మడి గోదావరి జిల్లాలో అయినటువంటి తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలతో పాటు అటు విశాఖపట్నం అలాగే శ్రీకాకుళం జిల్లాల్లో కూడా janasena పార్టీకి బలం ఉంది. సో గత ఎన్నికల్ని ఈ ఎన్నికలతో పోల్చకూడదు. ఎందుకంటే గత ఎన్నికలు వేరు, ఇప్పుడు వస్తున్న ఎన్నికలు వేరు. ఇప్పుడు janasena party క్రమక్రమేణా బలం పుంజుకుంది. ఈ సందర్భంలో జాతీయ సర్వే చెప్పింది ఏంటంటే janasena party ఉమ్మడి గోదావరి జిల్లాల్లో చాలా చాలా బలంగా ఉంది, మిగతా పార్టీల కన్నా చాలా పెద్ద ఎత్తున బలంగా ఉందని చెప్తా ఉంది. అంటే దాదాపు ముప్పై నాలుగు స్థానాల్లో janasena party సింగిల్గా పోటీ చేసినా కూడా పద్దెనిమిది స్థానాలు గెలుచుకుంటుందట. ఎక్కడ? ఉభయ గోదావరి జిల్లాలో. అది కాకుండా విశాఖపట్నం జిల్లా విషయానికి వస్తే విశాఖపట్నం జిల్లాలో నాలుగు స్థానాల్లో janasena party గెలుచుకునే అవకాశం ఉంది. అలాగే రెండు స్థానాల్లో janasena party చాలా గట్టి ఫైట్ ఇచ్చే అవకాశం ఉందని జాతీయ సర్వే చెప్తా ఉంది. సో ఇలాంటి సమయంలో అటు పద్దెనిమిది ఇటు నాలుగు ఇరవై రెండు స్థానాలు janasena party ఒంటరిగా పోటీ చేసినా గెలిచే అవకాశాలు ఉన్న సందర్భంలో ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా janasena పార్టీకి ఆ తగిన ప్రాముఖ్యత ప్రాధాన్యత ఇవ్వాలి. కనీసం ఒక యాభై స్థానాల వరకు ఇస్తే తెలుగుదేశం పార్టీకి ఆ ఆ బ్యాలెన్స్ ఉంటుంది. ఎందుకంటే జనసేన ఎక్కడెక్కడ పోటీ చేస్తుందో అక్కడ janasena పార్టీకి తెలుగుదేశం మద్దతు తెలుపుతూ, తెలుగుదేశం పోటీ చేసిన చోట జనసేన అలాగే బీజేపీ మద్దతు తెలిపే అవకాశాలు ఉంటాయి. ఆ క్యాడర్ డిస్టర్బెన్స్ అవ్వకుండా ఉండాలంటే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ janasena పార్టీకి ఆ ఏవైతే యాభై స్థానాలు కోరుకుంటున్నారో ఆ యాభై స్థానాలు ఇవ్వాల్సిన అవసరం ఉంది. లేకపోతే అది ఆ ప్రాబ్లం తెలుగుదేశం పార్టీకి వస్తుంది. తెలుగుదేశం పార్టీ ఇప్పుడు చెప్తున్నట్లు, జాతీయ సర్వేలు చెప్తున్నట్టు తెలుగుదేశం పార్టీ మళ్ళీ ప్రతిపక్షంలోనే కూర్చునే అవకాశం ఉంటుంది. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి రెండోసారి అధికారంలోకి వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. అందుకే ఇక్కడ ఈ బ్యాలెన్స్ లోపిస్తే మాత్రం తెలుగుదేశం పార్టీ మళ్ళీ ఇంకా అంతే సంగతులు. అందుకే రెండు వేల ఇరవై నాలుగు తర్వాత మళ్ళీ పార్టీ బతికి బట్ట కట్టాలంటే ఇక్కడ janasena party అవసరం. ఆ janasena party అవసరాన్ని గుర్తించి janasena పార్టీకి సరైన గౌరవం, సరైన చోట్ల వాళ్ళ సీట్ల కేటాయింపును కనుక జరిగితే ఖచ్చితంగా ఈ రెండు పార్టీలు కలిసి అధికారం చేపడతాయి. సారీ, మూడు పార్టీలు కలిసి అధికారం చేపడతాయి. లేదంటే మళ్ళీ వైఎస్ఆర్సీపీకే మొగ్గు చూపే అవకాశాలు ఉన్నాయి. మరి తెలుగుదేశం పార్టీ వాళ్ళ కార్యకర్తలు, అలాగే వాళ్ళ నాయకులు, అలాగే వాళ్ళ మీడియా సంస్థలు ఇవి గుర్తిస్తాయా? లేదు మేము ఒంటరిగా పోటీ చేస్తే మేము దాదాపు నూట అరవై స్థానాలు గెలుస్తాము అని చెప్పేసి వాళ్ళ మీడియా సంస్థలు అలాగే వాళ్ళ నాయకులు చెప్పినట్టుగా అదే జరిగితే, అలాంటి మేకపోతు గాంభీర్యంతో అదే వాపు చూసి బలుపు అనుకుంటే మాత్రం తెలుగుదేశం పార్టీ బొక్క బోర్లా పడడం ఖాయం.